హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అయ్యమ్మాను. Welcome back to our channel. ఈ వీడియో అయితే 2025 Year ending అనమాట. జాన్ 31 రోజు. ఆ రోజు పిల్లలకి PTM ఉంది. దానికోసం అయ్యేసి నేను మార్నింగే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అదంతా రెడీ చేసి పెట్టి రోల్ నెంబర్ వైజ్ మనకి టైమింగ్ అనేది ఇస్తారు. ఇప్పుడు పాప బాబు సేమ్ స్కూల్ కాబట్టి వాడు యూకేజీ, పాప వచ్చేసరికి ఫిఫ్త్ కాబట్టి ఇద్దరు టైమింగ్స్ వేరువేరుగా ఉంటాయి. టైం చాలా పట్టుద్ది ఈరోజు. అందుకని నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళడం లేదు పీటీఎంకి. వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ అదైతే రెడీ చేసి పెట్టేశాను. మా వారికి వెళ్ళి అంత కుదరదు. పైగా నేను వెళ్తే మంచిగా హ్యాండిల్ చేసుకుంటాను. అంత క్లియర్గా కనుక్కుంటే ఏదన్నా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏదన్నా చేంజెస్ ఉన్నాయా, ఏది బెటర్గా ఉంది, ఎందులో వీక్గా ఉన్నారు, అవన్నీ మొత్తం కనుక్కుంటాను. అందుకోసమని ఇంక నేనైతే రెడీ అయిపోతున్నాను. చలి కూడా చాలా హెవీగా ఉందన్నమాట. బయటికి వెళ్తే ఖచ్చితంగా ఇబ్బంది పడతాము పిల్లలతో. అది కూడా మనం హ్యాండిల్ చేయలేం. మనం అంటే ఎలా అయినా ఓకే సర్దుకుపోతాం, కానీ పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది. అందుకోసం అనేసి ఇంకా నేను పిల్లల్ని తీసుకెళ్లకుండా వాళ్ళు నిద్రపోతున్నారు. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేస్తే నేను వచ్చేలోపు వాళ్ళు ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినేస్తారని ఇద్దరికి, ఒకరికి దోశలు ఒకరికి ఓట్స్ రెడీ చేసి పెట్టేసి ఇలా కవర్ చేసి పెట్టేశాను అనమాట. ఇంక వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. నేను కొంచెం లేట్ అయినా ఇంకోసారి హాస్పిటల్కి కూడా వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను. నేను కలకత్తాలో ఉన్నప్పుడు స్కిన్ది ట్రీట్మెంట్ తీసుకుంటుండే. అది ఇక్కడికి వచ్చాక మరీ అసలు తగ్గడం లేదు, కానీ అలానే కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఇక్కడ కూడా చూయించుకుందాం అనేసి నేను వచ్చేసరికి ఈ హుడీ అలాగే ఈ జీన్స్ రెండు నేను అజియోలో తీసుకున్నాను. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, లింక్ ఇస్తాను. క్వాలిటీ అయితే రెండు చాలా బాగున్నాయి. మంచి డిస్కౌంట్లో కూడా వచ్చినాయి. ఇప్పుడు ఉన్నాయో అవుట్ ఆఫ్ స్టాక్ అయిందో తెలియదు. నేను తీసుకుని కూడా జీన్స్ తీసుకొని ఒక 3-4 మంత్సే అవుతుంది. హుడీ అయితే రీసెంట్గానే తీసుకున్నాను, లైరాది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రజెంట్ డిస్కౌంట్ ఉందో లేదో, సేమ్ ప్రైస్ ఉందో లేదో తెలీదు. ఎవరికైనా కావాలంటే ఇస్తాను. మీరు కార్ట్లో యాడ్ చేసి పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉండండి. విష్ లిస్ట్లో యాడ్ చేసి పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉండండి తగ్గినప్పుడు. మామూలుగా ఇది 1054 అనమాట హుడీ కాస్ట్. నాకు ఆఫర్లో 500 to 600 లోపే వచ్చేసింది. ఎక్కువ అయితే దీనికి ఆఫర్ పెట్టరు, పెట్టినప్పుడు మనం చెక్ చేసుకుంటూ తీసుకోవాలి. క్వాలిటీ చాలా బాగుంది, అందుకని రికమెండ్ చేస్తున్నాను. కంఫర్ట్గా కూడా ఉంది. హుడీస్ కొంచెం టైట్గా ఉండే అంటే కరెక్ట్ సైజ్ వేసుకునే కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే బెటర్, కంఫర్ట్గా ఉంటాయి. కొంచెం లూజ్గా ఉన్నా బాగానే ఉంటుంది చూడ్డానికి. ఇక్కడ ఎంహెచ్కి ఆర్మీ హాస్పిటల్కి నేను పాపకు వ్యాక్సినేషన్ చేయించడానికి తీసుకువెళ్ళాను. అప్పుడు చూశాను. కానీ తర్వాత మనకి ఇక్కడ రూల్ ఎలా ఉంటుంది అంటే బుక్ తీసుకొని వెళ్ళాలి. కొన్ని కొన్ని దగ్గర కంపల్సరీగా బుక్ అనేది మెయింటైన్ చేయాలి మనం. అంటే ఎవ్రీ టైం ఏమేమి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అనేది. ఇక్కడ కూడా అలా ఉంటుందో లేదో మరి మనకు తెలీదు. స్కిన్ కూడా ఎక్కడుందో కూడా నాకు తెలియదు. ఇవాళ ఓపీడీ ఉందా కూడా. ఎటు పీటీఎంకి వెళ్తున్నాను కదా, టైం రెండు కలిసి వస్తాయి అన్నట్లుగా అలా ప్లాన్ చేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ బయటకు రావడం ఎందుకు ఈ చలికని. కానీ వచ్చినప్పుడు స్టార్టింగ్‌లో తెలియలేదు, కానీ తర్వాత మనం ఈ రిక్షాలో వెళ్తాం కదా! ఇవాళ చలి మాత్రం అసలు ఫ్రీజింగ్ ఉంది. మనకొక్క హుడీస్ వేస్ట్ అనమాట. ఏదో అలా వేసుకొని వచ్చాం కానీ ఒక షాలు, అలాగే క్యాప్, గ్లౌజెస్ అన్నీ వేసుకొని రావాలి. అంత చలి ఉందనమాట. నేనైతే అసలు తట్టుకోలేకపోయాను. బెటర్ అయింది పిల్లల్ని తీసుకొని రాకపోవడం అని అనిపించింది. ఫస్ట్ పాపది 11 తర్వాత బాబుది కంప్లీట్ చేసేసుకున్నాను. బాబు వాళ్ళ మ్యామ్ అయితే రాలేదు. ఎప్పుడైతే వీడు జాయిన్ అయ్యాడో అప్పటి నుంచి ఆవిడకి ఫుల్ హాలిడేస్ అనమాట. అంటే సెలవు పెడుతుంది, మ్యారేజ్ అయింది దానికోసమని అలాగా. వీడిది పెద్దగా ఏం తెలియదు కానీ పాప వాళ్ళ మ్యామ్ అయితే సూపర్ అనమాట. మంచిగా నోటీస్ చేస్తుంది ఏది బెటర్ ఏది బెటర్గా లేదని. పాప గురించి అయితే చాలా బెటర్గానే వచ్చింది. అంటే కొత్త స్కూల్ కదా, ఎలా ఉంది ఏంటి అనేదంతా బిహేవియర్ వైజ్ అలాగే చదువు ఇదంతా బెటర్గానే ఉంది. PT2 marks ఇచ్చారు, మంచిగానే వచ్చాయి. ఇక్కడ అయినా నాకు ఎడ్యుకేషన్ ఇక్కడ చాలా బాగా నచ్చింది. మంచి కేరింగ్ అనమాట. ఏదన్నా పేపర్స్ చూపిస్తారు కదా, మిస్టేక్ రాసారే అనుకోండి, అవి తీసి మనకి చూపించి మన ముందే అడుగుతారనమాట. ఇది నువ్వు నీకు పలానా టైంకి నేర్పించాను కదా, ఇది ప్రాక్టీస్ చేయించాను కదా, ఇది ఎందుకు చేయలేదు, ఇంకా బెటర్గా చేయొచ్చు అని. నెక్స్ట్ టైం ఇలా చూపిస్తున్నారు కాబట్టి నెక్స్ట్ టైం ఇంకా జాగ్రత్తగా చదువుతారు పిల్లలు. నేను వెళ్ళిన రోజు అన్ని పనులు ఒకేసారి అయిపోతాయి అనుకుంటే స్కిన్ డాక్టర్ లీవ్లో ఉన్నారంట. నేను ఇంక వెంటనే ఇంటికి వచ్చేసాను. ఆ రోజు 31st అనమాట, Jan 31. Last time Jan 31కి full బిజీగా ఉండే నేను కేక్ ఆర్డర్స్తో. నాకు అదే మార్నింగ్ నుంచి అదే అనిపిస్తుంది అనమాట. కొంతమంది ఏం పిల్లలు అలాగా ముందు నుంచి తెలిసిన పిల్లలు మన కలకత్తాలో వాళ్ళు మెసేజ్ చేస్తున్నారనమాట, మీరు ఇక్కడ ఉన్నారా లేదా అన్నట్లుగా. అక్కడ నుంచి 2-3 ఫోన్స్ వచ్చేసరికి ఇంకా బాధేస్తుంది. నేను అక్కడ లేను, అక్కడ నేను ఉన్నాను అనుకొని, నేను వేరే ప్లేస్లో కదా ఉండేది, కేక్ ఆర్డర్స్ వస్తున్నాయి, నాకేమో ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ సరిగా ఎవరికి తెలిసింది లేదు, నేను ఒక్క కేక్ కూడా చేయలేకపోతున్నానని అనుకోకుండా ఆఫ్టర్నూన్ తర్వాత నాకు పాప వాళ్ళ డాన్స్ క్లాస్ నుంచి, పాప డాన్స్ క్లాస్కి వెళ్తుంది కదా, అక్కడి నుంచి అలాగే ట్యూషన్ నుంచి ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫోన్ చేశారనమాట కేక్ కావాలి అనేసి. ఇంకా నాకు దగ్గర ఐటమ్స్ కంప్లీట్గా అయితే లేవు. అప్పటికప్పుడు మళ్ళీ అంత చలి ఉందా మార్నింగ్, మా వారిని బతిమలాడుకొని వెళ్ళి బేకరీస్లోకి వెళ్ళి ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి మరి ఫస్ట్ నేను దగ్గరలో ఉన్న బేకరీని అడిగితే 250 రూపీస్ చెప్పారు. క్రీము మరీ అంత ఉండదు, హోల్సేల్లో కొంటే మనకు 130 150కి వస్తుంది. 170లో పెట్టొచ్చు కానీ మరీ 250 పెడితే మనకి చాలా లాస్ అనమాట. అందుకని క్యాంట్కి వెళ్ళి మా వారితో వెతికితే ఒక షాప్లో నాకు క్రీమ్స్ అనేవి దొరికినదే బేకరీలో ఇచ్చారు. 150 per bottle, 1 litre bottle లాగా అదే ప్యాక్ ఉంది కదా అలా ఇచ్చారనమాట. నేనైతే 2 ప్యాక్స్ తీసుకొని వచ్చాను. అలాగే ఒక డార్క్ కంపౌండ్ కూడా తీసుకొచ్చాను. ప్యాక్ మీద 170 ఉంది. మనకి బేకింగ్ మెటీరియల్ షాప్లో ఇంకా కొంచెం తక్కువకే వస్తుంది, ఒక 10 రూపీస్ 20 రూపీస్. కాకపోతే వాళ్ళు 200 తీసుకున్నారు. సరే ఏదో ఒకటి ముందు కొంచెం ఎక్కడైనా సరే మనం వర్క్ స్టార్ట్ చేయాలంటే మనమే ఎక్కువ ఖర్చు అవుతాయి, అది ఎక్కడైనా నార్మలే.
కొన్ని రోజులు తెలిసి జనాలకి మనం వర్క్ చేస్తామని తెలిసే వరకు, అలాగే మనం మెటీరియల్ ఎక్కడి నుంచి తెప్పించుకోవాలని తెలిసే వరకు ఇలా మన మనీ అనేవి వేస్ట్ అయిపోతూనే ఉంటాయి. అది ముందుగానే మనం ప్రిపేర్ అవి ఉండాలి. నేను ఇవి ఇలాగా 3 టైమ్స్ ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు ముందు వేస్ట్ అయిపోతాయి అనేసి. ఇట్లాగా అస్సాంలో వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు అస్సాంలో అంతేం ఖర్చు అవ్వలేదు, ఎందుకంటే నేను అక్కడే నేర్చుకున్నాను, అక్కడ కొంచెం ఐడియా ఉంది ఎక్కడి నుంచి తెచ్చుకోవాలని. కలకత్తా వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాగ చాలా అమౌంట్ వేస్ట్ చేశాను. వేస్ట్ అంటే అదే తెలియక తెలుసుకోవడం కోసం. సేమ్ ఇక్కడ ఇంకా ఎక్కువ అవుతున్నాయి, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఏం లేవు. నేను మెటీరియల్ తెప్పిస్తే పటియాలా నుంచి కానీ తెప్పించాలి. ఇప్పుడు చండీగఢ్లో ఎక్కడైనా ఉన్నాయేమో చెక్ చేస్తున్నాను. క్యాంట్లు అయితే అంబాలా క్యాంట్లు అయితే ఎక్కడ లేవు ఇలా మెటీరియల్ ఉండేవి. పటియాలా నుంచి మెటీరియల్ తెప్పించిన ప్రతిసారి నాకు ఒక 300, 400, 500 ఇలాగా ఖర్చు అవుతున్నాయి అన్నమాట. వాళ్ళు బస్కి వేసిన, లాస్ట్ టైం బస్కి వేశారు. నా మెటీరియల్ కాస్ట్ అంతా 2600 అయితే నేను దానికి వేసి బస్కి ఇచ్చిన కాస్ట్ 350 రూపీస్ వరకు ఇచ్చాను. 350నో 400 వరకు అయితే ఇచ్చాను అనమాట. ఇవి సడన్గా వచ్చాయి కదా ఆర్డర్స్. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం రాలేదు, ఒక 4 తర్వాత అలా వచ్చినాయి అనమాట. నేను వెళ్ళి క్రీమ్స్ అవి తెచ్చుకున్న తర్వాత ఈ స్పాంజెస్ అన్ని బేక్ చేసేవరకు కొంచెం టైమే పట్టింది. ఒకరికి 10:30కి ఇవ్వాలి, మిగతావి 2 జాన్ 1కి ఇవ్వాలి. నేను వీడియోలో స్టార్టింగ్లో జనవరి 31 అని చెప్పినట్టున్నాను, కాదు ఇది డిసెంబర్ 31. జాన్ 31కి న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, ఈ చలికి ఏం వాగుతున్నానో అర్థం కావట్లేదు. నేను ఇక్కడ ఈ చిన్న క్యూట్ కేక్ అయితే రెడీ చేస్తాను. ఇది పైనాపిల్ ఫిల్లింగ్ కేక్ అనమాట, ఫ్రూట్ ఫిల్లింగ్. లాస్ట్ టైం నేను రెడీ చేసుకున్నాను. ఇది డిసెంబర్లో స్టార్టింగ్లో రెడీ చేసుకున్నాను ఈ ఫ్రూట్ ఫిల్లింగ్ అనేది. ఇది 3 మంత్స్ వరకు మంచిగా ఉంటుంది మనకి. ఇప్పుడు అసలుకే చలి కాబట్టి 5-6 మంత్స్ వరకు అయినా ఉన్న నా టేస్ట్లో ఏం ఫరక్ ఉండదు. పైనాపిల్ ఫిల్లింగ్ ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలని ఎవరికన్నా డౌట్ ఉంటే ఆల్రెడీ మనం ఛానల్లో వీడియో చేశాను, చెక్ చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదైతే సింపుల్ అండ్ క్యూట్ ఉంది, నాకు భలే నచ్చింది ఇది. మార్నింగ్ నుంచి నాకు వచ్చిన మెసేజెస్ అంటే మీరు కలకత్తాలో ఉన్నారా, కేక్ కావాలి, ఇలా వచ్చిన మెసేజెస్ మా వారికి చూపించడం, బాధపడడం. అందుకని ఆయన లేదులే నువ్వు ఈ కేక్స్ చేసుకొని నేను నీకు వర్క్లో హెల్ప్ చేస్తున్నా అనేసి నాకు పాపం బాగానే హెల్ప్ చేశారు. అంటే మొత్తం హడావుడి అయిపోయింది కదా, నేను ఫుడ్ చేసే టైం నాకు లేదు. ఇవి ఫుడ్ పెట్టుకుంటే మళ్ళీ వీటికి లేట్ అయిపోతుంది. అందుకోసమని మా వారు నాకు వచ్చినట్లు నేను చేసేస్తాను కానీ నువ్వు కేక్ వర్క్ చేసుకో అనేసి అన్నారనమాట. మనకు అన్ని టైము కంఫర్ట్గా రావన్నమాట. ఇది నాది స్టార్టింగ్ టైం అనమాట. ఇక్కడ వర్క్ నేను స్టార్ట్ చేసేది. నాకు ఎన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నా, అంటే నాకు ఆ టైంలో నా వర్క్ ఉన్నా కానీ, ఇలాగ ఇంట్లో వర్క్ ఉన్నా కానీ దాన్ని పక్కన పెట్టేసి లేకపోతే దాన్ని దీన్ని హ్యాండిల్ చేసుకుంటూ చేస్తేనే, ఇప్పుడు నాకు ఆ వర్క్ ఉంది కదా అని ఆర్డర్ ఫస్ట్ టైమే క్యాన్సిల్ చేసుకున్నాను అనుకోండి, ఇప్పుడు చేయట్లేదు అనేసి మనకు తర్వాత ఆర్డర్ ఇవ్వరు. ఎందుకంటే ఇది స్టార్టింగ్, మన దగ్గర ఒక 4-5 కేక్స్ తీసుకున్న తర్వాత అయినా మనకి ఏదైనా పాసిబుల్ కాక చేయకపోయినా ఓకే, కానీ స్టార్టింగే మనం ఇలా చేసామనుకో అంత బెటర్గా అనిపించదు అనమాట వాళ్ళకి.
నేను వెళ్ళి కేక్ డెలివరీ ఇచ్చేలోపు అంటే నేను ఇవి పిండి అదంతా నేను ముందు కలిపేసి పెట్టేసుకున్నాను. మా వారు చపాతీ చేస్తున్నారు పాపం లావు లావుగా. నేను అమౌంట్ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చాక నేను కూడా మళ్ళీ అమౌంట్ ఎర్న్ చేసుకుంటున్నాను. భలే హ్యాపీ అనిపిస్తుంది తెలుసా. అది 100 రూపీస్ అయినా కానీ, 500 అయినా, 1000 అయినా కానీ మన చేత్తో మనం కష్టపడి ఎర్న్ చేసుకుంటే అసలు ఆ ఫీలే వేరు. ఇది నేను చేసిన ఒక 1 ఆఫ్ ఫెయిల్యూర్ కేక్ అనమాట. ఏదో కొత్తగా ఏదో ట్రై చేస్తే అది ఫెయిల్ అయిపోయింది. నేను ఇలాగా నేను ట్రై చేస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి బాగా వస్తే, ఒక్కోసారి బాగా వచ్చింది, ఒక్కోసారి ఇలా ఫెయిల్ అయిపోతుంది. రీజన్ చెప్పలేము. ఏమన్నా మెజర్మెంట్స్ అటు ఇటు చేసి ఉండొచ్చు, లేకపోతే ఏమన్నా వేయడం మర్చిపోయి ఉండొచ్చు, టెంపరేచర్ సరిగా ఉండకపోవచ్చు. నాకు దీనికి తెలిసి టెంపరేచర్ సరిగా లేదేమో అని అనుకుంటున్నాను. నా స్టవ్ కూడా హ్యాండ్ ఇస్తుంది. నేను అవేం తీసుకుంటున్నాను. ఇక్కడ 2-3 రోజులు బుక్ చేయబోతున్నాను అనమాట. ఇంకా అందరికీ ఫుడ్ అది పెట్టేశాను అనమాట. ఇది మార్నింగ్ ఇచ్చేది కాబట్టి ఇప్పుడు ఇవ్వాల్సినవి ఇచ్చేసాక ఫుడ్ చేసేసాను. మళ్ళీ నేను చేసేసి వాళ్ళు తిన్నాక వాళ్ళు నిద్రపోతున్నప్పుడు మళ్ళీ నేను ఈ కేక్ చేసుకున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ ఇవ్వాలి. ఎంత లేట్ అయినా నైటే చేసి పడుకుంటా కానీ మార్నింగే ఈ వర్క్ చేయాలంటే అస్సలు అవ్వదు. చల్లగా అదంతా అవుతుంది. నా వల్ల అసలు కాదు. మనకి ఈ క్రీమ్స్ ఇవన్నీ చల్లగా ఉంటాయి కాబట్టి నేను అందుకే నైట్ లేట్ అయినా పర్లేదు అనేసి 2-3 వరకు అయితే నేను ఈ వర్క్ చేసుకొని నేను పడుకున్నాను అనమాట, క్లీనింగ్తో సహా. ఇదైతే డాన్స్ క్లాస్లో ఇవ్వాలి. నేను దీనికి అమౌంట్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే పాప వెళ్ళే డాన్స్ క్లాసు, పైగా అక్కడ అంతా తిన్నదంతా పిల్లలే కదా అనేసి నాకు దీనికి తీసుకోవాలనిపించలేదు. మన తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ లాగా అనిపించింది అనమాట. నేను మన ఛానల్లో ఒక సిస్టర్ మెసేజ్ చేస్తున్నారు, కేక్ క్రమ్ కోటింగ్ చేశాక ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు అలానే పెట్టేయాలా అనేసి. అలా పెట్టడం కన్నా కూడా మనం ఎక్కువ అవర్స్ పెడుతున్నాం అంటే ఇలాగా బాక్స్లో ప్యాక్ చేసి పెట్టి ఉంచడం బెటర్ అనమాట. మనం ముందుగా చేసిన కేక్ అయినా సరే, లేకపోతే క్రమ్ కోటింగ్ చేసిన కేక్ అయినా సరే 1 or 2 ఒక 3-4 అవర్స్ అనుకోండి అలా పెట్టేయచ్చు బాక్స్ లేకుండా. ఎక్కువ టైం మనం ఫ్రిడ్జ్లో ఉంచాలనుకోండి డ్రై అవుతుంది కదా కేక్ అనేది, అందుకోసం అనేసి మీరు ఖచ్చితంగా కవర్ చేసి మంచిగా పెట్టేయాలి. ఓవర్ నైట్ లేదా అంతకంటే ఎక్కువ టైం ఫ్రిడ్జ్లో పెట్టే పని అయితే అలా కుల్లా పెడితే ఖచ్చితంగా కేక్ మీద క్రాక్స్ వస్తాయి. అందుకని క్లోజ్ చేసుకొని పెట్టేయాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.